అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న వీడియోతో, మంచి వీడియోతో ముందుకొచ్చాను. నన్ను ఒక సిస్టర్ అడిగారనమాట, నేను కూడా ఇలాంటి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను, నాకు టైం కుదరట్లేదు, మధ్యలో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉండడం వల్ల నేను సరిగ్గా చేయలేకపోతున్నాను వీడియోస్ అనేది. నాకు ఒక సిస్టర్ అడిగారు, రాహుకాల దీపం ఎలా పెట్టాలక్క నాకు ఒకసారి చెప్తారనేసి నా లైవ్కి వచ్చేప్పుడు అడిగారు సిస్టర్ వచ్చేసి. నేను తనతో చెప్పాను అనమాట, నేను కంప్లీట్గా డీటెయిల్స్తో సహా వీడియోలో షేర్ చేస్తాననేసి. అసలు రాహుకాల దీపం అంటే ఏంటి, రాహుకాల దీపం ఎలా పెడతారు, ఎందుకు పెడతారు, ఏ టైంలో పెట్టాలి, రాహుకాల దీపం పెట్టడం వల్ల ఉపయోగం ఏమిటి అనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. అందరికీ తెలియదు అనడానికి లేదు, కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. పైగా నేను ఎప్పటి నుంచో వీడియో కూడా షేర్ చేద్దాం అనుకున్నాను. నాకు మొన్న ఒక సిస్టర్ అడిగారనమాట, అలా ఎవరో ఒకరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇంకోటి ఏంటంటే, మనము పూజ చేసిన కాడికి పర్ఫెక్ట్గా వీడియో ఎలా చేయాలనేది పూర్తిగా మనకు అవగాహన ఉంటేనే వీడియో చేయాలి. మరి రాహుకాల దీపం మీద అవగాహన ఉంటేనే చేయాలి, ఎందుకంటే ఇది అమ్మవారికి సంబంధించిన పూజ కాబట్టి. మరి రాహుకాల దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేసి మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. మనము 2 దీపాలైనా పెట్టొచ్చు, లేదా 5 దీపాలైనా పెట్టొచ్చు, లేదా 9 దీపాలైనా పెట్టొచ్చు, లేదా 11 అయినా పెట్టొచ్చు, లేదా 21 అయినా పెట్టొచ్చు. సరి సంఖ్యలో ఎన్నైనా పెట్టొచ్చు, అది మన ఇష్టము, మన ఓపిక. ఎన్ని వారాలైనా పెట్టొచ్చు. కాకపోతే మనకు దుర్గా అమ్మవారికి నవరాత్రులు నవదుర్గ అంటారు కదా, ఆ విధంగా మనకు 9 అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ఇది దుర్గా అమ్మవారికి సంబంధించింది కాబట్టి 9 దీపాలు ఎంతో శ్రేష్టమని నేను అంటూ ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే, మనకు నవరాత్రుల్లో జరుగుతాయి కదా, నవరాత్రులు జరుగుతాయి కదా, ఆ టైంలో మనం రాహుకాల దీపం పెడితే ఇంకా మంచిది. ఆ 9 రోజులు మనం రాహుకాల దీపము ఆ టైంలో ప్రతిరోజు దీపం పెడితే మనకు అనుకున్న కోరిక ఇంకా బలంగా నెరవేరుతుంది. నవరాత్రుల్లో ఖచ్చితంగా రాహుకాల దీపం అయితే పెట్టేసేయండి. రాహుకాలం ప్రతిరోజు ఉండదు కదా, మనకు శుక్రవారం మంగళవారమే ఉంటుంది. కాబట్టి దుర్గా నవరాత్రుల్లో ఖచ్చితంగా మీకు ఆ 9 రోజులలో ఇలా నిమ్మకాయ దీపం పెట్టడం వల్ల మీరు అనుకునేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా చేశాను, 9 వారాలు చేశాను. లాస్ట్ వారంలో అమ్మవారికి నైవేద్యం చీర సమర్పించుకున్నాను అనమాట. నన్ను ఒక సిస్టర్ కూడా అడిగారు, నేను ఇలాంటివి చేయాలనే ఉంది ఎప్పటి నుంచి, కాకపోతే నాకు టైం కుదరక చేయట్లేదు. మరి నేనైతే 6 నిమ్మకాయలు తీసుకున్నాను. 6 నిమ్మకాయలు కట్ చేస్తే 3 నిమ్మకాయలు కట్ నేనైతే ఇక్కడ 3 నిమ్మకాయలు తీసుకున్నా, అంటే 5 దీపాలు పెడుతున్నా అనమాట. మనకు తిరిగేస్తే మనకు ప్రమిదలాగా తయారవుతుంది కదా. మరి 3 నిమ్మకాయలు కట్ చేస్తే మనకు 6 ముక్కలు అవుతాయి. వాటిని మనము ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నేనైతే 5 దీపాలు పెడుతున్నాను. 5 దీపాలు కావాలంటే 3 నిమ్మకాయలు కట్ చేసుకోవాలి. చూడండి, నేను నిమ్మరసం అయితే ఇలా కిందికి పిండేస్తున్నాను అనమాట. ఇది నిమ్మరసం మనం దేనికి వాడకూడదు, ఇలా అంతా మనం నిమ్మరసం పిండేసుకోవాలి.
చూశారు కదా, ఇప్పుడు మనము ఈ నిమ్మకాయని ఇలా తిరిగేసి పెట్టుకోవాలి. ఇలా ప్రమిద ఉంటుంది కదా మనకు దీపం పెట్టే ప్రమిద, ఆ రకంగా తిప్పేసి పెట్టుకోవాలి. నిమ్మరసం ఉంటుంది కదా, ఈ నిమ్మరసం అయితే నేను ఇక్కడే కింద వేసేసాను. ఈ నిమ్మరసం మనము పులిహోరలో దాంట్లో దీంట్లో వాడుకోవచ్చు అంటారు, కానీ వాడుకోకూడదు. ఇది ఎందుకంటే రాహుకాల దీపం కాబట్టి మనం ఈ నిమ్మరసము ఎటువంటి పరిస్థితిలో మనం అసలు కొంతమంది లెమన్ రైస్ చేసి అదే లెమన్ రైస్ అదే నిమ్మరసంతో లెమన్ రైస్ చేసి అమ్మవారికి పెడుతూ ఉంటారు. ఇది రాహుకాల దీపం కాబట్టి, రాహుకు సంబంధించిన దీపం కాబట్టి మనం ఎటువంటి పరిస్థితులలో మనము ఈ లెమన్ని రసంని అసలు మనం వాడకూడదు. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ నిమ్మరసం పిండాను. ఇందులోనే నేను పసుపు వేసేసి ఇక్కడంతా మనకు దీపం పెట్టుకోవడానికి ఇలా అలికి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు నిమ్మకాయలు మాగినవైనా సరే కాయలైనా సరే ఏవైనా సరే పర్లేదు తీసుకోవచ్చు. కాకపోతే మనకు పుచ్చులు ఉండకూడదు, మచ్చలు ఉండకూడదు, కుళ్ళిపోకూడదు అనమాట. ఇవి లేకుండా చూసుకోండి ఎప్పుడైనా సరే. ఇవి లేకుండా కాయలైనా సరే పండినటివైనా సరే మీరు వాడుకోవచ్చు అనమాట. ఇక్కడైతే మనం పసుపుతో అదే నిమ్మరసాన్ని మీద పసుపుతో అలుక్కుంటున్నాం ఇట్లా మనం దీపం పెట్టడానికి కావాల్సినంత. ఈ నిమ్మరసాన్ని ఇలా మనం వేస్ట్ చేయకుండా మనము దేంట్లో ఉపయోగించకూడదు. ఎందుకంటే రాహుకి సంబంధించినది కాబట్టి మనకు సర్పదోషాలు రాహు దోషాలు తొలగడానికి ఈ దీపాన్ని వెలిగిస్తాము. ఇంకోటి ఏమంటే ఈ దీపంని ఎందుకు వెలిగిస్తామంటే మనము ఆరోగ్య సమస్యలు లేదా ఉద్యోగము లేదా ఆర్థిక పరిస్థితులు, సంతానము, పెళ్ళిళ్ళు ఎలాంటివైనా సరే ఖచ్చితంగా జరుగుతాయి. ఎంతో నియమనిష్టలతో ఈ రాహుకాల దీపాన్ని అయితే మీరు చేసుకోవాలి. నిమ్మరసం అయితే మనము రాహుదీపం అంటున్నాం కాబట్టి ఈ నిమ్మరసం మనము లెమన్ రైస్ చేసి, చాలామంది లెమన్ రైస్ చేసి అదే లెమన్ రైస్ని అమ్మవారు పెట్టి వాళ్ళు భుజిస్తూ ఉంటారు. అస్సలు అట్లా చేయకూడదు. ఎందుకంటే మనము రాహు సర్పదోషాలు వదిలించుకోవడం కోసమే చేస్తున్నాం కాబట్టి. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అలాగే చేశారు, నేను చూశాను కొన్ని వీడియోస్ అనమాట. ఎందుకంటే నేను ఎప్పటి నుంచి రాహు దీపాలు వెలిగించేదాన్ని, నాకు తెలుసు, ఐడియా ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మనం రాహుదీపం అన్నప్పుడు మనం ఆ లెమన్ రసాన్ని మళ్ళీ మనం ఉపయోగించకూడదు కదా. కాబట్టి ఇలా మనం దీపం పెట్టడానికి ఇలా పసుపుతో అలుక్కోవాలి, లేదా ఆ రసాన్ని మనము తొక్కని చోట, ఇంట్లో ఉన్న మొక్కలు కాకుండా తొక్కని చోట వేసుకోవాలన్నమాట. మొక్కలలో వేసేసుకోవాలి, అంతేగాని ఆ రసం మనం ఉపయోగించకూడదు. ఏంటంటే మనకు ఈ రాహుకాలం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ రోజు స్టార్ట్ అవుతుంది, మరి ఆ రోజు ఏ టైం స్టార్ట్ అవుతుంది అంటే మంగళవారం వచ్చేసి మనకు 3 నుంచి 4:30 వరకు రాహుకాలం ఉంటుంది. అదే శుక్రవారం అయితే ఉదయము 10:30 నుంచి 12 వరకు రాహుకాల టైం ఉంటుందన్నమాట.
శుక్రవారం 10 నుంచి 10:30 నుంచి 12 వరకు, 10:30 నుంచి 12 వరకు ఉంటుంది శుక్రవారము. అది ఉదయం టైంలో. మీరు మార్నింగ్ టైంలో 10:30 నుంచి 12 వరకు రాహుకాలం ఉంటుంది కాబట్టి శుక్రవారము ఆ టైంలో మీరు రాహుకాల దీపం వెలిగించుకోవాలి. అదే మంగళవారం అయితే మీరు 3 నుంచి 4:30 వరకు ఉంటుందన్నమాట. ఆ టైంలో మీరు రాహుకాల దీపం వెలిగించుకోవాలి. ఏంటంటే ఇది మనము అమ్మవారి దేవాలయంలో వెలిగించాలి, ముఖ్యంగా దుర్గా అమ్మవారికి సంబంధించినది రాహుకాల దీపం అనేది. ఇంకోటి ఏంటంటే ఇంకా చాలామందికి తెలుసో లేదో తెలియదు, నేను తెలిసిందే మీకు చెప్తూ ఉన్నాను. మనకు ఇంటి కులదేవత ఉంటుంది కదా, ఎల్లమ్మైనా సరే సుంకులమైనా సరే, అలాంటి శక్తి మాతలు ఉంటారు కదా, కులదేవతలు, శక్తికి సంబంధించిన అమ్మవారు, అలాంటి టెంపుల్స్లో కూడా మనం ఈ రాహుకాల దీపాలు పెట్టొచ్చు. శుక్రవారం మంగళవారము రాహుకాల దీపాలు అమ్మవారి శక్తి అమ్మవారి దీప గుళ్ళో కూడా మనం పెట్టొచ్చు అనమాట. మరి చూడండి, నేనైతే లెమన్ రైస్ ఈ విధంగా అలుక్కున్నాను పసుపుతోన. ఈ రసం అనేది మనము ఎట్టి పరిస్థితుల్లో మనం అస్సలు వినియోగించకూడదు, ఎందుకంటే రాహు దోషం మళ్ళీ మనకు తిరిగి మనకి వచ్చేస్తుంది. కాబట్టి మనము ఆ రసం అనేది దేనికి ఉపయోగించకూడదు. తొక్కని చోట చెట్లల్లో మనము పారవేసేయాలి. మరి మంగళవారం రోజు ఏ టైంకి వస్తుంది రాహుకాలం అనేది, శుక్రవారం ఏ టైంకి వస్తుంది అనేది రాహుకాలం నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో కంప్లీట్గా టైమింగ్ అనేది డీటెయిల్స్తో సహా ఇస్తాను. పసుపుతో అలికి పెట్టుకున్నాం కదా నిమ్మరసంలో, మనము ముగ్గు వేసేసుకుందాము. మనకు బియ్యం పిండి ఉంటే ఇంకా చాలా మంచిది, బియ్యం పిండి లేదంటే ముగ్గు పిండితో వేసుకోండి. ఇలా మనము ముగ్గు అయితే వేసేసుకుందాము. ముగ్గు అయితే మనము వేసేసుకున్నాము, దీపం పెట్టుకోవడానికి ముగ్గు అయితే వేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు, దుర్గా మాత టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఇలా తులసి చెట్టు దగ్గరైనా తులసి కోట దగ్గరైనా దీపం వెలిగించుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా టెంపుల్కి వెళ్తేనే మంచిది, ఎందుకంటే మంచి ఫలితం ఉంటుంది కాబట్టి. వెళ్ళలేని వాళ్ళు, ఒకవేళ మనకు టెంపుల్ అందుబాటులో లేని వాళ్ళు ఉంటారు కదా, ఫారిన్లో ఉన్న వాళ్ళైనా సరే, టెంపుల్ దగ్గర లేని వాళ్ళైనా సరే, అలాంటి వాళ్ళు ఇలా తులసి చెట్టు దగ్గర వెలిగించేసుకోండి. అది మనకు నిజంగా మనకు టెంపుల్ లేని వాళ్ళైతే ఇలా వెలిగించేసుకోవచ్చు. లేదు మనకు టెంపుల్ దగ్గర ఉంది, అందుబాటులో ఉంది అన్న వాళ్ళు మాత్రము ఖచ్చితంగా దుర్గా అమ్మవారి టెంపుల్లో మాత్రమే దీపం వెలిగిస్తే మంచిది. ముగ్గు అయితే పెట్టేసుకున్నాను చూడండి నేను. మరి దీపం ఎలా వెలిగించాలనేది కూడా చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఈ 9 డేస్ ఉంటుంది కదా మనకు దేవీ నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, ఆ 9 డేస్లో చాలా పవర్ఫుల్ అనమాట. అది చాలామందికి తెలుసు, మరి మీకు ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలీదు. నేనైతే చెప్తున్నాను, నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. దేవీ నవరాత్రుల్లో ఆ 9 రోజులు మీరు రాహుకాల నిమ్మకాయ దీపం వెలిగిస్తే మీకు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ముగ్గు పిండి పెట్టేసుకున్నాం కదా, బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకోండి, బియ్యం పిండి ఇంకా శ్రేష్టము. లేని వాళ్ళు ముగ్గు పిండితో ఇలా ముగ్గు వేసేసుకోండి. ఇప్పుడైతే నేను ఇందులో నిమ్మకాయలు మనము తిరిగేసి పెట్టుకున్నాం కదా నిమ్మకాయలు, ఆ నిమ్మకాయలు మనం ప్రమిదలాగా చేసుకున్నాం కదా, అందులో మనము కొబ్బరి నూనె కానీ అన్నిట్లో కొబ్బరి నూనె వేసుకోవచ్చు, లేదా ఆవు నూనె వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదా పూజ నూనె వేసుకోవచ్చు. ఏ నూనె అయినా సరే పర్లేదు. కొన్ని దాంట్లో మనము కొబ్బరి నూనె వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదు అంటే మొత్తం ఆవు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే మొత్తం నువ్వుల నూనె వేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె కానీ కొబ్బరి ఆవు నెయ్యి కానీ వేస్తానన్నమాట. మనకి ఏది ఉంటే అది వేసుకోవచ్చు, పర్లేదు, ఏదైనా వేసుకోవచ్చు. ముగ్గులు అయితే నేనైతే ప్రమిదలు ఇలా సిద్ధం చేసి పెట్టేసాను అనమాట దీపం వెలిగించుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి మనము కుంకుమ బొట్లు, పసుపు బొట్లు ఇలా పెట్టేసుకోవాలి. దీపాలకి కుంకుమ బొట్లు, పసుపు బొట్లు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అన్నిటికీ పసుపు కుంకుమ ఇలా పెట్టేసుకోవాలి. దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇలా 5 దీపాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. 5 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ రెడీ చేసి పెట్టుకున్నాము. కాకపోతే 9 దీపాలే పెట్టాలి అనేసి చెప్పాను కదా, ఎందుకంటే నవదుర్గ అలాగే నవరాత్రుల్లో మనకు అమ్మవారికి, దుర్గా అమ్మవారికి 9 అనేవి ఇష్టమైన సంఖ్య కదా, నవరాత్రులు అంటాము. చూడండి, నేనైతే తాంబూలం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. తాంబూలం మనం ఖచ్చితంగా పెట్టాలి. బెల్లం ముక్క కానీ, అరటిపండు కానీ, లేదా మనము పరమన్నం ఉంటుంది కదా, ఏదైనా సరే ఈ మూడిట్లో ఏదో ఒకటి, పండ్లు ఏదో ఒకటి ఖచ్చితంగా పెట్టాలి. తాంబూలం అయితే ఖచ్చితంగా పెట్టాలి. చూడండి, నేను దీపాలలో ప్రమిదలు అయితే వేసుకున్నాను. మేమైతే బొడ్డొత్తులు అంటాం, మీరు ఏమంటారో మరి నాకు తెలియదు కానీ దీపం అయితే అన్నీ మనం సిద్ధం చేసి పెట్టుకున్నాము. మనం ఇప్పుడు ఏకహారతితో, అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో చూడండి, నేను ఏకహారతి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మనం ఇలా ఒత్తుతోనే దీపం అనేది వెలిగించాలి. చూసారుగా, మనం ఇప్పుడు ఏకహారతితో ఈ రాహుకాల దీపాలు అయితే వెలిగించేస్తున్నాము. ఇలా ఏకహారతితో వెలిగించాలి. మనం డైరెక్ట్ అగ్గిపెట్టెతో ఎప్పుడు వెలిగించకూడదు. ఇలా మనము సిద్ధం చేసి పెట్టుకున్న ఒత్తులన్నీ ఇలా ఏకహారతితో ఖచ్చితంగా వెలిగించేసుకోవాలి. చూసారుగా, ఏకహారతితో మనమైతే రాహుకాల దీపం అయితే వెలిగించేసాము. చూడండి, తాంబూలం కూడా పెట్టేసుకున్నాము. ఇలా మ్యాచ్ బాక్స్ అగ్గిపెట్టెతో కాకుండా మనము అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో దీపం అయితే వెలిగించాలి. ఇదే నియమం ఖచ్చితంగా పాటించాలి. చూడండి, దీపం వెలిగించాం కదా, మరి రాహుకాల దీపం అయితే పెట్టేసాం కదా. మరి అమ్మవారికి సాక్షాత్తు దుర్గా అమ్మవారు కదా, మనము ధూపదీపాలతో మనము అమ్మవారికి ధూపదీపాలు సమర్పించుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం అగరబత్తీలు కూడా వెలిగించేసుకున్నాము, అలాగే ధూపం కూడా వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి అష్టోత్తరం అనమాట, దుర్గా అష్టోత్తరము. ఇప్పుడు అక్షింతలు అనమాట. అక్షింతలు కూడా ఇక్కడ మనం అమ్మవారికి భావించి అక్షింతలు వేసేసి మనము హారతి అనేది తీసుకోవాలి. తర్వాత కర్పూరం కూడా మనము కర్పూరం కూడా ఇచ్చేసి కర్పూరం వెలిగించేసుకోవాలి. లాస్ట్లో మనము కర్పూరం ఖచ్చితంగా వెలిగించేసుకోవాలి అమ్మవారికి.
కర్పూర హారతి ఖచ్చితంగా ఇవ్వాలి మనకు పూజ ఎంత అయిపోయిన తర్వాత. చూడండి, కర్పూర హారతి కూడా అమ్మవారికి. రాహుకాల దీపం అంటే సాక్షాత్ దుర్గా అమ్మవారు కదా, మనము హారతి కూడా ఇచ్చేస్తున్నాము. ఫైనల్గా మనము ధూప దీపాలతో అలాగే అగరబత్తీలు కూడా వెలిగించేసాము, హారతి కూడా ఇచ్చేసాము. మనం ఏదో ఒకటి పరమాన్నం కానీ లేదంటే అరటిపండు కానీ ఇలా బెల్లం కానీ ఏదో ఒకటి మనము నైవేద్యం అయితే సమర్పించుకోవాలి. మరి అక్షింతలు కూడా వేసి అమ్మవారికి నమస్కారం చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు ఇది నాకు అష్టోత్తరం బుక్ అనమాట. ఇందులో సకల దేవతల అష్టోత్తరాలు ఉంటాయి. చూడండి, కనిపిస్తుంది కదా. నాకు ఇక్కడ దుర్గా అష్టోత్తరం కనిపిస్తుందా మీకు? చూడండి, దుర్గా అష్టోత్తరము 227 పేజీ. ఇలా దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా సహస్రనామాలు కానీ ఇలా దుర్గా అమ్మవారికి సంబంధించినవి ఏవైనా సరే మనము చదువుకోవాలి. మనం ముఖ్యంగా ఏంటంటే మనం ఈ దీపం కొండెక్కేంత వరకు మనము దుర్గామాతకు సంబంధించినవి అయితే ఖచ్చితంగా మనం చదువుకోవాలి. హారతి ఇచ్చేసాము, నైవేద్యం పెట్టేసాము, అక్షింతలు వేసేసి అమ్మవారికి అక్షింతలు సమర్పించేసుకున్నాము. ధూప దీపాలతో రాహుకాల దీపం అయితే మనం పెట్టేసాము. మనం చెప్పాను కదా, మంగళవారం అనేది మనకు మంగళవారం శుక్రవారం రాహుకాలం వస్తుంది. ఇలా 9 వారాలు చేయాలి ఖచ్చితంగా. అది మన ఇష్టం, ఎన్ని వారాలైనా చేయొచ్చు. మనకు అప్పుడే తెలుస్తుంది, 2-3 వారాల లోపు తెలుస్తుంది. మనము అనుకునే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చెప్పాను కదా, శుక్రవారం అయితే మనకు 10:30 నుండి 12 వరకు ఉంటుంది రాహుకాలము. మంగళవారం వచ్చేసి 3 నుండి 4:30 వరకు ఉంటుంది. చూడండి, ధూపం ఇచ్చేసాము, హారతి ఇచ్చేసాము, అక్షింతలు వేసాము, తాంబూలం అయితే పెట్టేసుకున్నాము, అగరబత్తులు కూడా పెట్టేసాము. ఇంకా దుర్గా అష్టోత్తరము, దుర్గామాతకు సంబంధించినవన్నీ మనము చదవాలి. ఈ దీపాలు కొండెక్కేంత వరకు చదవాలండి. ఈ దీపాలు గుళ్ళో అయితే మనకు ఖచ్చితంగా పూజారులు అక్కడ ఉంటారు కదా, క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళు తీసేస్తారు. ఇక్కడ ఇంట్లో అయితే మనము ఈ దీపాలు కొండెక్కేంత వరకు మనం ఖచ్చితంగా అమ్మవారి అష్టోత్తరాలు ప్రతిదీ ఏదైనా సరే అమ్మవారికి సంబంధించినవి చదువుతూ ఉండాలి. అవి కొండెక్కేదాకా చదువుతూ ఉండాలి. కొండెక్కిన తర్వాత పారని చోట మనము నీళ్లు పారే చోటైనా సరే లేదా ఎవరు తొక్కని చోటైనా సరే వీటిని తీసేసేయాలన్నమాట. మరి చెప్పాను కదా రాహుకాల పూజ ఎలా చేయాలనేసి. పూజ అంతా అయిపోయిన తర్వాత మనము పూజ అంతా అయిపోయిన తర్వాత ఫుడ్ అనేది తీసుకోవాలి. రాహుకాల దీపాలు పెట్టేటప్పుడు అంతవరకు మనం ఏమి తినకుండానే ఈ రాహుకాల దీపం అనేది వెలిగించే పూజ అనేది చేసుకోవాలి. రాహుకాల పూజ అనేది చేసుకోవాలి. మనము ఏమి తినకుండా రాహుకాల పూజ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా సహస్రనామాలు కానీ ఇలా దుర్గా అమ్మవారికి సంబంధించినవి ఏవైనా సరే ఖచ్చితంగా చదవాలి. దీపాలు కొండెక్కేంత వరకు చదువుతూ ఉండాలండి. దీపాలు కొండెక్కేంత వరకు ఉండాలి మనము. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత మనము ఒక ముత్తైదుకి ఖచ్చితంగా నిండు మనసుతో ముత్తైదుకి ఖచ్చితంగా తాంబూలము మొత్తం ఇచ్చేసేయాలి. తాంబూలంలో మనం ఏమి ఇస్తామో అవి మొత్తం ఇచ్చేసేయాలి. వీలైతే గాజులు కూడా ఇవ్వండి. గాజులు, పసుపు కుంకుమలు, పండు ఇలా తాంబూలంతో సహా మీరు నిండు ముత్తైదుకైతే ఖచ్చితంగా ఒక్కరికైనా సరే ఇవ్వాల్సిందే. ఇదే అండి రాహుకాల దీపం ఎలా వెలిగించాలనేసి డీటెయిల్స్తో సహా మీకు నేను వీడియో అనేది షేర్ చేశాను. నేను మంచి వీడియోలు ఖచ్చితంగా చేస్తాను. నాకు ఒక సిస్టర్ అడిగారు, పాపం తన కోసం చేశాను. నేను కూడా చేయాలనుకున్నాను ఇదివరకే. నాకు తను అడగడం వల్ల నేను ఈరోజు వీడియో అయితే చేశాను. ఈరోజు ఎలాగో మంగళవారం కదా, మరి మంగళవారం మనకు 3 నుంచి 4:30 వరకు ఉంటుంది. మీకు రాహుకాలం శుక్రవారం మంగళవారం ఏ టైంలో ఉంటుంది టైమింగ్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ఇంతే అండి, రాహుకాల దీపం ఎలా వెలిగించాలనేది పూర్తి డీటెయిల్స్తో సహా మీకు వీడియోలో ఏదో షేర్ చేశాను. ఇలాంటి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.